మాదాపూర్ లో రోడ్డు భద్రత వారోత్సవాలను నిర్వహించారు. ఇందులో భాగంగా అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ శ్రీధర్ పాల్గొన్నారు. రోడ్డు భద్రతా నియామకాలను పాటించాలని ఏసీపీ సూచించారు. రోడ్డు ప్రమాదాలను అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నియామకాలను పాటించాలని ఆయన సూచించారు.
మోటారు వాహన చట్టంలో పొందుపరిచిన
రోడ్డు నియమ నిబంధనలు పాటిస్తానని,
రోడ్డు నియమ నిబంధనలు పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని,
ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని,
తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, ప్రజలందరూ మన రోడ్లపైన
రోడ్డు రోడ్డుపై ప్రయాణించ సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని
సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని
దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
ఆయనకు రోడ్డు మీద ఎన్నో అపాయింట్మెంట్స్ ఉంటాయి.
ఒక రాష్ట్రం మొత్తం మీద arrive alive twenty twenty six అనే ప్రోగ్రామ్ని చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనరల్గా వాహన ప్రమాదాల్లో ఎక్కువ మంది చనిపోతున్నారు. అది వాహనం నడిపే వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే పెడెస్ట్రియన్ అంటే పాదచారుల నిర్లక్ష్యం కావచ్చు. కానీ బలవుతున్నది వాళ్ళు చనిపోతున్నారు. తర్వాత వాళ్ళ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. అంటే ఇది చాలా దురదృష్టకరం, చాలా ఎక్కువ శాతం జరుగుతున్నాయి ఇవి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ముఖ్యంగా యువత డ్రంక్ అండ్ డ్రైవ్లో వచ్చేసి టూ వీలర్ మీద స్పీడ్గా నడిపి పెడెస్ట్రియన్ మన ఈ మధ్యలో డివైడర్ గుద్దుకుని చనిపోవటం, హెల్మెట్ లేకుండా లేకుండా ప్రమాదం అయ్యి చనిపోవటం, రక్తస్రావం అయ్యి తల తలకి గాయాలై చనిపోవటం, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి సంఘటనలు. దానివల్ల చాలా ప్రమాదాలు జరగటం వల్ల కుటుంబాలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మీరే కాదు, విధి నిర్వహణలో ఉండే జర్నలిస్టులు కానీ, పోలీసులు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే పని కోసం వచ్చే కూలీ వాళ్ళు కూలీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ యాక్సిడెంట్ అంటే కేవలం నిర్లక్ష్యం, మానవ నిర్లక్ష్యంతో జరిగే ఇటువంటి.